యోహాను సువార్త 10వ అధ్యాయం 27 మరియు 28 వచనాలు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్యజీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. ఈ రోజున క్రీస్తులో ఉన్న మనకు శాశ్వతమైన నిరీక్షణ ఉన్న చాలా ముఖ్యమైన ఆధిక్యతను మనం చూడబోతున్నాం. దేవుని పిల్లలుగా నీకు మరియు నాకు శాశ్వతమైన నిరీక్షణ గురించి హామీ ఇవ్వబడింది. జీవితంలో జరుగుతున్న అన్ని గందరగోళాలను అర్థం చేసుకునే ఏదో ఒక నిరీక్షణ కోసం ప్రతి మనిషిలో గొప్ప తపన ఉంటుంది. కానీ దేవుని పిల్లలుగా మనకు ఈ ఏకైక, అతి ముఖ్యమైన మరియు గొప్ప బహుమతి మరియు నిరీక్షణ ఉంది. అదేమిటో తెలుసా? దేవునిలో మనకున్న శాశ్వతమైన భద్రత. ఒకసారి మన జీవితాన్ని ఆయనకు అర్పిస్తే, మనం ఎప్పటికీ ఆయనకు చెందినవారము అనే భరోసా మనకు ఉంటుంది. కాబట్టి ఈ శాశ్వతమైన నిరీక్షణ కేవలం మనం చనిపోయినప్పుడు మాత్రమే ప్రారంభం కాదు, కానీ మనం క్రీస్తు కోసం మన జీవితాలను అర్పించిన క్షణం నుండే ప్రారంభమవుతుంది. నిత్యజీవం యొక్క ఈ భవిష్యత్తు నిరీక్షణ అనేది మనం పొందే శాశ్వతమైన, వాడబారని, మహిమాన్వితమైన మరియు క్రీస్తుతో నిత్యము నివసించే నివాస స్థలానికి సంబంధించినది. మనకు ఉన్న ఈ నిరీక్షణ కేవలం అనుభూతి మాత్రమే కాదు, ఇది ఒక వాస్తవికత మరియు యేసుపై మన విశ్వాసం యొక్క పునాదిపై మనం మన నిరీక్షణను నిర్మించుకున్నప్పుడు ఈ నిరీక్షణ మనల్ని ఎప్పటికీ ఓడించదు అని మీరు మరియు నేను ఖచ్చితంగా చెప్పగలం. ప్రతి దేవుని బిడ్డకు ఉండే ఈ శాశ్వతమైన నిరీక్షణ ఏమిటి? యేసు మన కోసం ఒక స్థలాన్ని సిద్ధం చేస్తున్నాడు మరియు ఆయన మనలను తీసుకెళ్లడానికి తిరిగి వస్తాడు. అది దుఃఖం, కన్నీళ్లు మరియు బాధలు లేని ప్రదేశం. తన మహిమ ఐశ్వర్యాన్ని ఆస్వాదించడానికి మనలను తీసుకువెళ్లడానికి ఆయన తిరిగి వస్తున్నాడు మరియు మీరు మరియు నేను ఆయనతో ఎప్పటికీ ఉంటాము. ఈ మాటలు వింటున్న మీలో ఇంకా ఈ నిత్యజీవానికి భరోసా లేకపోతే ఇప్పుడే యేసును మీ వ్యక్తిగత ప్రభువు మరియు రక్షకునిగా స్వీకరించడానికి మీకు అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే ఆయనను విశ్వసించే వారందరికీ శాశ్వత జీవితం ఉంటుంది. మీతో కలిసి నేను ప్రార్థిస్తున్నప్పుడు మీరు ఆయనతో సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి మీ స్వంత ఇష్టానుసారం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. తద్వారా మీరు కూడా ఆయన కుటుంబంలో జన్మించిన దేవుని బిడ్డకు ఉన్న అదే అధికారాన్ని పొందవచ్చు. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.